కార్తీక పౌర్ణమి సందర్భంగా రేణిగుంట మండలం వెదుళ్లచెరువు గ్రామంలో వెలసిన ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామివారి ఆలయం శివనామస్మరణలతో మారుమ్రోగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా రేణిగుంట మండలం వెదుళ్లచెరువు గ్రామంలో వెలసిన ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామివారి ఆలయం శివనామస్మరణలతో మారుమ్రోగింది. ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి విచ్చేసి కార్తీక దీపాలు వెలిగించి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. సాయంత్రం అఖండ కార్తీక దీపాన్ని వెలిగించారు. భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆలయానికి విచ్చేసి స్వామివారికి అభిషేకాలు నిర్వహించి విశేష పూజలు చేపట్టి ఆకాశ దీపాన్ని వెలిగించారు. ఈ కార్యక్రమంలో కృష్ణయ్య స్వామి, చంద్రశేఖర స్వామి, సూరా రఘురామిరెడ్డి, గుండాల గోపీనాథ్ రెడ్డి, విక్రమ్ స్వామి, రాజశేఖర్ రెడ్డి, మల్లారపు రవిప్రసాద్, కుండే చెంగారెడ్డి, దేశ నాగేశ్వరరావు, జయలక్ష్మి, శ్రీదేవి, విజయలక్ష్మి, శ్రీనివాసులు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు చేసి, ఈరోజు ఉదయం మహిళలు విశేష సంఖ్యగా ఇక్కడికి విచ్చేసి నేతి దీపాలు పెట్టి స్వామివారిని ప్రార్థించారు. దానిలో భాగంగానే ఇప్పుడు ఈరోజు ఆకాశ దీపం ప్రతి ఏడు ఈ వెదల చెరువు ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవాలయంలో ఆకాశ దీపం ప్రత్యేకత. ఈ ఆకాశ దీపాన్ని ఇప్పుడు వెలిగించి స్వామివారిని ప్రార్థించడం జరిగింది.